కాకినాడ జిల్లా వెనుకబడిన తరగతుల సంక్షేమ శాఖ కార్యాలయం ఆవరణలో డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ స్వాతంత్ర సముపార్జనలో ఎందరో మహానుభావులు ప్రాణత్యాగం చేశారని, వారి త్యాగాలను గుర్తు చేసుకుంటూ వారి ఆశయ సాధన కోసం కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో district B C welfare officer Lalli, D R D A P D K Sriramani, S C corporation E D J Satyavathi మరియు ప్రగతి భవన్లోని ఉద్యోగులు పాల్గొన్నారు.
శుభాకాంక్షలు.
టైం కదా, మేము అప్పుడు ఇది మారలేదు. అందరూ వచ్చినందుకు శుభాకాంక్షలు. డెబ్బై ఎనిమిది స్వతంత్ర దినోత్సవం వచ్చినందుకు మనం ఎంతో దేశానికి ఆ, చాలా మేలు చేసాం. చేసిన వాళ్ళు పెద్దవాళ్ళందరూ కూడా మంచి అభిప్రాయంతో ఉండి మనల్ని మన దేశానికి స్వతంత్రం వచ్చినట్టు చేశారు. ఇప్పుడు కూడా మనం వాళ్ళ అడుగుజాడలో నడిచినట్టుగా మనం అందరూ సహకరించాలని కోరుకుంటున్నాం.